Yuva Galam పాదయాత్ర ముగింపు బహిరంగ సభ, రెండు పార్టీల బహిరంగ సభ కూడా ఎన్నికల శంఖారావం కూడా ఇక్కడ నుంచి పూరించబోతున్నారు. మనతోని janasena పార్టీ అధికార ప్రతినిధి యశస్విని గారు ఉన్నారు. సో ఎలా జరగబోతుంది Yuva Galam పాదయాత్ర?
వాళ్ళకే వాళ్ళ బంధువులని చెప్పుకుంటూ వాళ్ళనే మోసం చేసే పరిస్థితి.
ముగింపు సభ ఉంది. సో రేపు బహిరంగ సభలో రెండు పార్టీల మేనిఫెస్టో ఏమైనా ఉండబోతుందా?
ఈరోజు ఈ రాష్ట్రంలో దళితులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా 25 సంవత్సరాల వెనక్కి నెట్టవేయబడ్డారు.
అంటే మేనిఫెస్టో అన్నది అది ఆల్రెడీ ఉంది, దాని గురించి కొంచెం ఏమో చిన్న మార్పులు చేర్పులు ఉంటాయి.
ఏ మంత్రి కూడా తన విధుల్ని సక్రమంగా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు.
అయితే ముఖ్యంగా రేపు జరగబోయే వేదిక కనులు విందుగ్గా సంక్రాంతి ఒక నెల రోజుల ముందే సంక్రాంతి వచ్చింది అని భావించిన ప్రతి ఒక్కళ్ళు ఉత్తరాంధ్రకు ముందుగానే సంక్రాంతి నెల రోజుల ముందు వచ్చింది.
ఆయన దగ్గరే శాఖలు ఉన్నాయి, పేరుకి మాత్రం మంత్రులు ఇచ్చారు, డిప్యూటీ సీఎం చేశారు, వాళ్ళు ఏమి చేయలేకపోయారు. ఇలాంటి హిట్లర్ పాలన దళితులే స్వయంగా మేమే నరికేస్తాం, మేమే పడగొడతాం.
ఇందాకే అన్నున్న పారాసెటమాల్ బ్లీచింగ్ పౌడర్ అని భావించిన ఈ ముఖ్యమంత్రి కరోనాకి ఏదైతే ఇది ఉందో, మేము ఇప్పుడు ఈ కరోనా జగన్మోహన్ రెడ్డి అన్న కరోనాని అదే పారాసెటమాల్ అదే బ్లీచింగ్తో మేము రేపు సాగరింపుతాం.
Yuva Galam సభ క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందు, ప్రభుత్వం తర్వాత అన్నట్టు సంకేతాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
తప్పకుండా ఇది ఒక మంచి మెసేజ్, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అన్నది రేపు పెద్దలు మా శ్రీ pawan kalyan గారు, మా అధ్యక్షులు pawan kalyan గారు, అదే విధిగా chandrababu గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా రేపు ఆ వేదిక మీద ఉంటారు.
మేము చాలా క్లారిటీగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి లేని ప్రభుత్వ రాష్ట్రాన్ని దళితులే చూస్తారు.
ఎంత కనులు విందుగ్గా ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, ఒక్క వైసీపీ నాయకులు తప్ప అందరూ కూడా ఇక్కడ ఉంటారు స్టేజ్ మీద. అది చూడ్డానికి నిజంగా ఒక అదృష్టంగా, ఇది ఉత్తరాంధ్రకి మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. జై janasena.
2-3 నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి ఇక్కడ. సో గవర్నమెంట్ మాత్రం అభివృద్ధి చేశాము, అభివృద్ధి పదమే మనల్ని గెలిపిస్తుంది అంటారు. దీనికి మీరు ఏం చెప్తారు అభివృద్ధి?
అంటే రేపు ఇంక ఎలక్షన్ అయిపోద్దేమో, that is what అభివృద్ధి మేము, ఎందుకంటే ఆయన అనుభవం, chandrababu గారి అనుభవం, అలానే మా ఆశయం, మా ఉడుకు రక్తం ఏదైతే ఉందో మా యువత, వాళ్ళ కోసం మేము చేసే 25 కేజీలు బియ్యం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు అని ఒక ఆలోచనతో pawan kalyan గారి పార్టీ పెట్టడం జరిగింది. ఆ tdp అనుభవంతో, మా ఆశయంతో తప్పకుండా ఇది ముందుకు వెళ్తాం. తప్పకుండా మేము అనుకున్నది నెరవేర్చి తీర్చుకుంటాం. ఇది 2 దశాబ్దాలకి సంబంధించిన రాజకీయ అలయన్స్ అని కూడా pawan kalyan గారు చెప్పారు. అది జరిగి తీరుతుంది
సో మీరు janasena నాయకురాలుగా కూడా ఇక్కడ ఉత్తరాంధ్ర అంటే విశాఖ, భోగాపురం పోర్టు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందలేదు. సో ప్రైవేటీకరణ మీద కూడా పెద్ద ఎత్తున janasena ఆందోళన చేసింది. దీన్ని ఎట్లా చూస్తారు? రేపు ఒకవేళ గవర్నమెంట్ చేంజ్ చేసి దీనిపైన క్లారిటీ వచ్చే.
తప్పకుండా. రైతుకి ఏం కావాలో, మహిళలకి ఏం కావాలో, పోర్టుకు సంబంధించి ఇలాంటి అభివృద్ధి ఏం కావాలో, ఎలాగైతే వలసలు ఆపాలో, ఇది ఒక్క అంశం మీద కాదు, మొత్తం రాష్ట్రం అంతా అసంతృప్తితో ఉంది. అసంతృప్తి ఉన్న ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఒకేసారి చూమంతరాన్ని లేదా హిప్నటైజ్ చేయలేం కదా. It takes time, but definitely ప్రొడక్టివ్గా, ప్రాస్పరస్గానే మేము ప్రతి అడుగు వేస్తాం.
సో ఫైనల్గా మీరు మహిళలుగా ఉన్నారు, మహిళలుగా అమ్మ ఒడి అని వైసీపీ పెడితే అమ్మ దీవెన అని చెప్పి tdp పెట్టారు. సో దీన్ని janasena సమర్థిస్తుందా?
తప్పకుండా. అంటే వాళ్ళు చేసేది పథకాలు మేము సపోర్ట్ చేయం, మా వేరేగా ఉంటాయి. అన్ని విధాలుగా స్త్రీలకి రక్షణ, పిల్లలకి అన్ని విధాలుగా భవిష్యత్తుగా మేము సపోర్ట్గానే ఉంటాం.
ఓకే, ఏపీ ప్రజలకు ఏం చెప్తారు ఫైనల్గా?
ఏపీ ప్రజలకి తొందరలో ఇంకొక 2 నెలలు 90 రోజులు ఆగండి, మన ప్రభుత్వమే వస్తుంది. అది చక్కగా అన్ని విధాలుగా రామరాజ్యం వస్తుందని మేము janasena tdp తరపు నుంచి మేము ప్రామిస్ చేస్తున్నాం. జై janasena.
So thank you madam. So మొత్తానికి janasena నాయకురాలు గారు యశస్విని చెప్తున్నారు ఏంటంటే, సో ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంకరం పూరించబోతున్నారు కాబట్టి ఉత్తరాంధ్రకి గెలుపు ఉత్తరాంధ్ర నుంచి స్టార్ట్ అవుతుంది tdp janasena ప్రభుత్వానికి కూడా అధికార ప్రతినిధి చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో అర్జున్, వెల్లంపల్లి బహిరంగ సభ నుంచి.